మీ దగ్గరికి మనతోటి సంధ్య గారు జాయిన్ అయ్యారు, ఉమెన్ యాక్టివిస్ట్. సంధ్య గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
యా సంధ్య గారి, దురదృష్టకరమైనటువంటి డిస్కషన్ కూడా ఇది. యాక్చువల్గా ముంబై హీరోయిన్ తెలుగు రాష్ట్రాలు అంటే ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఆవిడ మీద జరిగినటువంటి కస్టోడియల్ టార్చర్ ఏదైతే ఉందో ఆవిడ ప్రభుత్వం పోయిన తర్వాత కానీ నోరు విప్పే పరిస్థితి లేదు. ఇప్పటికి కూడా భయపడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. తనని ఐపీఎస్ అధికారులు సమక్షంలో కొంతమంది వైకాపా నేతలు తనని కస్టోడియల్ టార్చర్ చేశారని, శారీరకంగా హింసించారని ఇంకా చెప్పుకోలేని రీతిలో ఆవిడ చాలా చెప్పారు. సో దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
నేను మొన్న ఒక ఛానల్ వెలుగులోకి TV5 మూర్తి గారు వెలుగులోకి తీసుకొచ్చినటువంటి ఈ ఘటనని నేను అప్పుడే చూసాను, నాకు అంతకుముందు తెలియదండి. అసలు ఎంత బాధ కలిగింది, ఆశ్చర్యం కలగల. జగన్ లాంటి నాయకులు ఆ పవర్ ఎక్సర్సైజ్ ఎట్లా చేస్తారు, అధికార దుర్వినియోగం ఎట్లా చేస్తారు అనేది తెలిసిన విషయం. అతనే చేస్తాడు, ఇంకెవరు చేయరని కూడా నేను అనుకోవట్లేదు. రాజకీయ పార్టీలకి నేతలకి అలవాటైపోయింది. మా మా అధికారం, మాకు అధికారం ఉంటే మేము దేనైనా చేయగలము, ఏదైనా చేయగలము, అది చట్ట విరుద్ధమైన. ఇప్పుడు ఎన్ని కోట్లు తీసుకుని ఉంటాడు అని చర్చ మీరు చేశారు. ఆ జిందాల్ దగ్గర డబ్బులు తీసుకున్నాడు, తీసుకుని ఉండొచ్చు. నేను తీసుకోడు అంత నీతిపరుడు అని నేను అనట్లేదు. అసలు రాజకీయ నాయకులే తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసము, ఆర్థిక ప్రయోజనాల కోసము తమకు అధికారం, ప్రజలు ఓట్లేసి అధికారం కట్టబెడితే ఏదైనా పవర్ ఎక్సర్సైజ్ చేయొచ్చు, ఏ దుర్వినియోగమైనా చేయొచ్చు అనే ఒక అవగాహన ఏదైతే అన్ని పార్టీలు చేస్తాయి. ఒక ఎక్కువ తక్కువ ఎదుటి వాళ్ళ దానంగానే 3 కాళ్ళ మీద 4 కాళ్ళ మీద వస్తుంది. ఇప్పుడు బెంగాల్ అత్యాచారం జరిగింది, ఆ దీది బాధ్యతగా లేదు, ఆ దాన్ని మాత్రమే మాట్లాడతాయి ఈ పార్టీలు. దేశంలో ఎన్ని జరిగినా, వాళ్ళ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో జరిగినా మాట్లాడరు. అసలు ఈ నీతి లేని రాజకీయ నాయకులు తమ ఆలోచన విధానం మార్చుకోవాలి. ఎవడు తప్పు చేసినా ప్రశ్నించగలిగే చైతన్యం ఉండాలి. తప్పు మనవాడు చేసినా చర్య తీసుకునే పాలన పాలకులు ఉండాలి. అట్లా లేరు. కాబట్టి ఏదైనా మా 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 రాష్ట్రంలో బీఆర్ఎస్ పాలనలో కూడా అధికార దుర్వినియోగాలు రకరకాలుగా జరిగాయి. ఇకపోతే ఇప్పుడు ఘటనకు వద్దాం. ఇది ఇంకా నెవరబోయేది. పాపం ఆ అమ్మాయి ఎక్కడో ముంబై యాక్ట్రెస్, మోడలు, ఏదో అవసరాలకి ఏదో వాళ్ళతో మాట్లాడితే, లేదా ఆమెకి ఆ జిందాల్కి, అతనేరు జస్విన్ జిందాల్ ఎవరో ఉండే కదా,
జిందాల్.
అతనికి ఏదో గొడవలు ఉండొచ్చు, వ్యక్తిగత తగాదాలు ఉండొచ్చు, అక్కడ వాళ్ళు కేసు పెట్టుకోవచ్చు. ఆమె పెట్టిన కేసుని విత్డ్రా చేయడానికి కౌంటర్ ఆపరేషన్ లాగా జగన్, ఇక్కడ జగన్ పార్టీలు కానీ నేతలు కానీ లేదా ఆయన ప్రభుత్వంలో ఉండే పోలీస్ అధికారులు కానీ చేయడం చాలా బాధాకరం. అసలు ఇది ఏం మెసేజ్ ఇస్తుంది, ఏం ఇండికేషన్ ఇస్తుంది అంటే, ఎవరికైనా గొడవలు ఉంటే ఆ గొడవల్ని వాళ్ళు ఎదుర్కోవడానికి ఈ రకమైన హింసకి దిగజారుతారా? ఈ రోజు ఆ అమ్మాయి గోడు వింటే ఇంత నిస్సహాయురాల్ని చేసి తీసుకురావడం అసలు ఏమనుకున్నారు? విజయవాడ ఆంధ్రప్రదేశ్ నేరాలకి హబ్బా? ఎక్కడ ఎవడికి నేరం చేసినాడో ఆ నేరం నుంచి తప్పించుకోవడానికి వీళ్ళు హెల్ప్ చేస్తారు. అంటే మీ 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 చరిత్రే నేరగాళ్ల చరిత్ర, పాలెగాళ్ల చరిత్ర. ఈ పాలెగాళ్ల పాలనలో ఏనాడో బాలగోపాల్ గారు పుస్తకం రాశారు, పాలెగాళ్ల పాలన అనే బుక్ లో ఈయన రోల్ కూడా ఒకటి ఉంటది, ఈయన ఎట్లా పోలీసు అధికారులను సైతం వేధించాడు. ఇవన్నీ చాలా ఉన్నాయి చరిత్రలో రికార్డెడ్, మానవ హక్కుల సంఘాలు మాట్లాడి ఉన్నాయి. వీళ్ళు చేసిన దాష్టికాలు, దౌర్భాగ్యాలు ఇతని తాత నుండి చేసినవి ఉన్నాయి. జయశ్రీ అక్క అని చనిపోయారు ప్రొద్దుటూరు, ఆమె ఎన్నో విషయాలు బయట పెట్టారు అక్కడ. అంటే హెచ్ఆర్ఎఫ్ కానీ అంత ముందున్న పౌర హక్కుల సంఘాలు కానీ. సరే, ఈ సమాజానికి, ఈ రాజకీయ పార్టీలకి పౌర హక్కుల సంఘాలు బయటపెట్టిన విషయాల పట్ల స్పందించే మీడియాతో సైతం స్పందించే సున్నితత్వం ఉందని నేను అనుకోవట్లేదండి. లేకని ఇవాళ ఒక ఘటన వచ్చింది, ఆ ఘటన మీద మాత్రం మాట్లాడతారు. అది కూడా రాజకీయంగా ప్రయోజనం ఉందనుకుంటే ఇంకా ఎక్కువ మాట్లాడతారు. కానీ అట్లా కాకుండా అధికారంలో ఉన్న వాళ్ళు ఇంత నీచానికి దిగజారి ఒక ఆడపిల్లని ఆమె తల్లిదండ్రుల్ని తీసుకొచ్చి ఆమె పీరియడ్స్ లో కనీసం ప్యాడ్స్ కూడా ఇవ్వకుండా ఆమెని వేధించి ఇంకా చాలా రకాలు, ఇప్పుడు అవి మీరందరూ తెలిసినవే కాబట్టి నేను రిపీట్ చేయట్లా. అమ్మాయి అసలు ఒక మనిషిని ఇంత ఇంత ఘోరంగా, ఇది ఏమైనా పర్సనల్ గ్రడ్జా లేకపోతే పార్టీ గ్రడ్జా, ఏముంది అక్కడ? ఏమి లేదు. అంటే పర్సనల్ గ్రడ్జ్ పార్టీ గ్రడ్జ్ ఉన్నా చేయకూడదు. కానీ ఆ అమ్మాయిని తీసుకొచ్చి వాళ్ళు హింసించిన తీరు, పవర్ ఎక్సర్సైజ్ చేసిన తీరు, ఇది చర్చించాలండి. ఈ పవర్ ఎక్సర్సైజ్ చేసే రైట్ ఎవరికి లేదు. సరే, ఒక ఛానల్ లేదా ఒకళ్ళు బయట పెట్టినా దాన్ని అందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాలి. ఆ ఖండించే స్థితి రావాలి మీడియాలో. ఎక్కడ అన్యాయం జరిగినా మాట్లాడగలిగే స్థితి రావాలండి. ఇవాళ ఆ ఘటన చుట్టూ ఆ కుక్కల పార్థసారథి కానీ, అసలు ఎవరైనా వాడు మనిషేనా?
విద్యాసాగర్,
సారీ, ఏం పేరండి?
కుక్కల విద్యాసాగర్ 2014లో వైఎస్ఆర్సీపీ నుంచి పెనమలూరు అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందారు.
అవునండి, ఆయన అప్పుడు పోటీ చేశాడు, మొన్న ఓడిపోయాడు. నేను పేరు పొరపాటున తప్పు చెప్పాను, కుక్కల విద్యాసాగర్, సారీ. కుక్కల విద్యాసాగర్ అతను వాళ్ళ ఫాదర్ కూడా కుక్కల నాగేశ్వరరావు అని అధికారంలో ఒక ఇప్పుడు జెడ్పీ చైర్మన్ చేశాడు, రాజకీయ నాయకుడిగా ఉన్నాడు.
జెడ్పీ చైర్మన్గా పనిచేశారు గతంలో.
ఇవాళ అతను ఇంత పవర్ ఎక్సర్సైజ్ చేయడానికి అతనికి ఉన్నది ఏంటి అంటే, డబ్బులుంటే ఏమైనా చెల్లుబాటు అవుతుందా? పార్టీలో మీ మాట చెల్లుబాటు అవుతుంది కాబట్టి ఏమైనా ఎంత నేరమైనా చేసి మాఫీ చేసుకోగలరా? ఇది ఏం ఇండికేషన్ ఇస్తుంది? మిగతా రాజకీయ నాయకులు ఇంకా ఎంతమంది ఇట్లా చేసుకుంటారు? కాబట్టి కుక్కల విద్యాసాగర్ అనే మనిషి ఆ న్యూడ్ ఫోటోలు పంపే ఆ అమ్మాయిని, అంటే ఇంత హీనంగా ఇంత నీచంగా రాజకీయ నాయకులు ఎట్లా కద్దరు బట్టలు వేసుకుని తిరుగుతారండి ఇలా బతుకులకి? సీతారామాంజనేయుల మీద ఎన్ని ఆరోపణలు గతంలో వచ్చాయి. ఒక మామూలు కానిస్టేబుల్ పబ్లిక్ టెలిఫోన్ బూత్ నుంచి ఫోన్ చేసి మాట్లాడితే అతను వేధించిన తీరు, అతని మీద ఉన్న ఆరోపణలు గతంలో లేవా? అట్లాంటి నాయకులకి, అట్లాంటి పోలీస్ అధికారులకు పెద్ద పెట్టేస్తారు. ప్రతి రాష్ట్రంలో నిజాయితీ పోలీస్ అధికారులు ఉన్నారు, వాళ్ళకేమో లూప్ లైన్ లో పెడతారు. నిజాయితీ పోలీస్ అధికారులు నేను తెలంగాణలో చూసా, అది ఆంధ్రప్రదేశ్ లో చూసా. సరే, మళ్ళీ ఇంకో ప్రభుత్వం వస్తే వాళ్ళకి మంచి ప్లేస్ ఇస్తున్నారు, వాళ్ళు వాళ్ళ నిజాయితీని చాటుకునే అవకాశం ఇస్తున్నారు. కానీ ఎంతమంది పోలీస్ అధికారులు ఇట్లాంటి చరిత్ర ఉన్న వాళ్ళు, ఇట్లాంటి ట్రాక్ లో పోయిన వాళ్ళు, నేర చరిత్రలో నేరస్తులతో చేతులు కలిపిన వాళ్ళు కీలకమైన పాత్రలో ఆయా రాజకీయ పార్టీలు పెట్టారు, ఆయా పార్టీలు పోషించారు. ఇవాళ ఈ ముగ్గురు అధికారుల పరిస్థితి ఏంటి? ఈ వీళ్ళ మీద గతంలో ఉన్న ఆరోపణలు ఏంటి అంటే, ఈ ఒక పార్టీ తమ దిగజారి తమకు నేర చరిత్ర ఉండి అట్లాంటి ఐఏఎస్ ఐపీఎస్ ఎట్లా ఎంకరేజ్ చేస్తారు? వాళ్ళకి ఎలాంటి ఎక్స్ట్రాడినరీ పవర్స్ ఇస్తారు? ఏం ఐపీఎస్ అధికారులకు తెలియదా? రూల్స్ ఏంటో తెలీదా? ఒక మహిళని తీసుకొచ్చి ఆమె బ్యాంక్ అకౌంట్ సీజ్ చేసి, ఆమెకి ముప్పేట దాడి చేసి, ఆమెను నిర్బంధించి, ఆమెకు ఊపిరి ఆడకుండా చేసి, నిస్సహాయరాలను చేసి ఆ రకంగా చేయించుకోవడం ఏ విధంగా డ్యూటీ అనుకుంటున్నారు వాళ్ళు? ఏ విధంగా అది విధి నిర్వహణ అవుతుంది? కాదు కదా. ఐపీఎస్ అధికారులకు అన్నీ తెలుసు. అంటే రూల్స్ ని అతిక్రమించి అన్ని ఉల్లంఘించి భక్తిని చాటుకోవడమేనా? అన్ని ఉల్లంఘించి తాము ప్రయోజనం పొంది నేరస్తులకు ప్రయోజనం చేకూర్చి ఏం పాలన చేద్దామన్నారు మీరు? ఐపీఎస్ లో అయింది అందుకేనా? ఇవాళ జవాబుదారి కనీసం ఇవాళ రాజకీయంగానే ఉపయోగించుకోవడం కాదు. ఒక పోలీస్ అధికారులు పవర్ ఎక్సర్సైజ్ చేస్తే, నిబంధనలను అతిక్రమిస్తే వాళ్ళ పట్ల ఎట్లాంటి చర్యలు తీసుకోవాలనే నిజాయితీని కూడా చాటుకోవాలి ఇప్పుడున్న పాలక పార్టీలు, కనీసం మాట్లాడుతున్న వాళ్ళు.
రైట్,
అంటే అది సమగ్రంగా చేసినప్పుడే ఆ అమ్మాయి రాజకీయం చేయడం కాదు, సమగ్రంగా విచారణ చేయాలి.
అవును, చేయాలి.
సమగ్రంగా సిట్టింగ్ జడ్జితో కానీ సిబిఐతో కానీ విచారణ చేసి, ఆ విచారణ నేపథ్యంలో నేను సిబిఐ కన్నా సిట్టింగ్ జడ్జి బెటర్ ఏమో అనుకుంటున్నా. చూడండి, ఏ విచారణ రెండు చేసినా తప్పు లేదు, కానీ ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. ఆ తప్పులో నేరంలో భాగస్వాములైన రాజకీయ నాయకుల నుంచి పోలీసు అధికారులు మరెవరున్నా వాళ్ళ మీద చర్యలు ఉండాలి అనేది నేను ప్రగతి మహిళా సంఘంగా డిమాండ్.
పోలీస్ అధికారులకు అందరికీ శిక్ష పడాలి. రెండోసారి ఇలాంటివి చేయాలంటేనే భయపడేలా ఉండాలి.